ప్రైజ్ దలాట్ అసూయ కోపం హత్య వీటి వల్ల పొందుకున్న ప్రాయశ్చిత్తం ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడకు హేబేలును కనెను హేబేలు గొర్రెల కాపరి కయ్యూను భూమిని సేద్యపరిచేవాడు కొంతకాలమైన తర్వాత కయ్యూను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చును హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చును యహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను అతని అర్పణను ఆయన లక్ష్య కాబట్టి కయ్యూనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యహోవా కయ్యూనుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచియుండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఏలుదువనెను కయ్యును తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడిను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యును తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడనున్నాడని కయ్యూను అడగగా అతడు నేను ఎరుగననెను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు నేలను సేధ్యపరచున్నప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై అందుకు కయ్యను నా శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద ఉందును కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యూనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననేను మరియు ఎవడైనను కయ్యూనును కనుగొనిని అతనిని చంపకయుండునట్లు యుహోవా అతనికి ఒక గుర్తు వేసెను అప్పుడు కయ్యను యుహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను కయ్యను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టెను హానోకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మతుషాయేలును కనెను మతుషాయేలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒక దాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలను కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయు వారందరికీ మూలపురుషుడు మరియు సిల్ల తూబల్కాయీనును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్కాయీను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ అత ఓ సిల్లా నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుని చంపితి నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసము వచ్చిన ఎడల లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చున నేను ఆదాము మరల భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి సంతానమును నియమించను అతనికి చేతు అని పేరు పెట్టెను మరియు చేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఏనోష్ అను పేరు పెట్టెను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ప్రారంభమైనది